Hello all, welcome to Sravs IQ. ఇవాళ మన వీడియోలో ఒక మంచి యూస్ఫుల్ టాపిక్ని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Why is spending time with kids important? ఈ రోజుల్లో మనం పిల్లలకి టైం ఇవ్వాలి, ఎందుకు, దానికి బెనిఫిట్స్ ఏంటి అని తెలుసుకుందాం. మనం బిజీ లైఫ్లో ఉన్నప్పటికీ కొంచెం టైం మన పిల్లలకి ఇస్తే వాళ్ళకి ఎమోషనల్ అండ్ మెంటల్ డెవలప్మెంట్లో చాలా హెల్ప్ అవుతుంది. స్టడీస్ ఏం చెప్తున్నాయంటే that kids who get quality time from parents have better confidence and social skills. Benefits of spending time with kids. మనం పిల్లలతో టైం స్పెండ్ చేస్తే వచ్చే బెనిఫిట్స్ ఏంటి? వాళ్ళకి బ్రెయిన్ బూస్ట్ అవుతుంది. Simple activities like puzzles, reading stories or playing games brain డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతాయి. Increases confidence. పేరెంట్స్తో టైం స్పెండ్ చేసిన పిల్లలు బెటర్ సెల్ఫ్ ఎస్టీమ్తో గ్రో అవుతారు. Builds strong relationships. పిల్లలకి ఫీలింగ్ ఆఫ్ సెక్యూరిటీ వస్తుంది, which helps in their future relationships too. Better behaviour. Attention లేనప్పుడు kids may act out, so time spend చేస్తే వాళ్ళకి బిహేవియర్లో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. What happens if we don't spend time? చాలా పేరెంట్స్ బిజీ లైఫ్లో కిడ్స్తో టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. కానీ అలాంటి ఇంపాక్ట్ ఏంటి? స్టడీస్ ఏం చెప్తున్నా? Low self esteem, behaviour issues and even academic problems కూడా రావచ్చు. సో మీరు పేరెంట్స్గా అట్లీస్ట్ కొంచెం టైం మన కిడ్స్కి ఇవ్వడం చాలా important. Easy ways to spend time with kids. Easy ways ఎలాంటివి అంటే play simple games every day 13 to 15 minutes వరకు మన ప్లే టైం అని ఉండడం చాలా better. Story telling time. Bed టైంలో ఒక చిన్న స్టోరీ చెప్పడం వలన వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. Involve in daily tasks. Cooking or క్లీనింగ్లో కూడా ఇన్వాల్వ్ చేస్తే బాండింగ్ ఇంకా స్ట్రాంగ్గా అవుతుంది. Go for a walk. నేచర్లో టైం స్పెండ్ చేసిన కూడా హెల్త్ హ్యాబిట్స్ డెవలప్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఫైనల్గా ఈ వీడియోలో నేనేం చెప్పదలుచుకున్నానంటే, సో ఫ్రెండ్స్, మన కిడ్స్తో క్వాలిటీ టైం స్పెండ్ చేయడం ఫ్యూచర్లో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. Try to make small efforts daily. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి and subscribe to Sravs IQ for more useful parenting tips. ఇవాళ నేను మా ధన్వితో rajma and groundnut separation activity అయితే చేయిస్తున్నాను. ఈ యాక్టివిటీ చాలా ఫన్ వేలో ఉంటుంది. వీడియో ఫుల్గా అయితే చూడండి. నేను రాజ్మాని, పల్లీల్ని ఒక బౌల్లో ఉంచి సపరేట్ చేయమని చెప్తున్నాను. ఈ సపరేషన్ యాక్టివిటీ అనేది సార్టింగ్ కింద వస్తుంది, సార్ట్ అవుట్ చేయడం అనమాట. Okay.
Rajma తీసుకో, రాజ్మా.
Wow, we are doing a sorting activity today. Do you know why sorting is important? మన డైలీ లైఫ్లో కూడా సార్టింగ్ చాలా ఇంపార్టెంట్. టాయ్స్ని అరేంజ్ చేయడం, బుక్స్ని సెట్ చేయడం, ఈవెన్ వెజిటేబుల్స్ని ఫ్రిడ్జ్లో ప్రాపర్గా పెట్టడం కూడా ఒక సార్టింగ్ యాక్టివిటీ కిందే వస్తుంది. సార్టింగ్ చేసేటప్పుడు మన బ్రెయిన్ ఫోకస్ అండ్ పేషెన్స్ నేర్చుకుంటుంది. పిల్లలకి ఇలా ఫన్ వేలో రాజ్మా అండ్ గ్రౌండ్ నట్స్, పల్లీల గురించి కొంచెం ఫన్నీగా మాట్లాడుకుంటే ఎలా ఉంటుందంటే, గ్రౌండ్ నట్స్ని ఏమంటారు? పల్లీలు అంటారు గ్రౌండ్ నట్స్ని. గ్రౌండ్ నట్స్ చాలా హెల్దీ, ఎనర్జీ, గుడ్ ఫ్యాట్స్ ఇస్తాయి. సో నువ్వు కూడా పల్లీల్ని రోజు తింటావా? పిల్లలు పల్లీలు తింటే చాలా మంచిది హెల్త్కి. సో ఇలా వాళ్ళని ఎంగేజ్ చేస్తూ మాట్లాడుతుంటే వాళ్ళకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. Do you know groundnut soil లోపల గ్రో అవుతాయి, just like potatoes. Peanut butter ఏంతో తయారు చేస్తారో తెలుసా? ఎస్, గ్రౌండ్ నట్స్, పల్లీలతో తయారు చేస్తారు. సో ఇలా ఎంగేజ్ చేస్తూ టోన్ మారుస్తూ ఇలా పిల్లలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు చాలా ఫన్గా యాక్టివిటీ అనేది చేస్తూ ఉంటారు. రాజ్మా షేప్ ఎలా ఉంటుంది? రాజ్మా ఎలా ఉందో చెప్పు. ఎస్, బీన్స్ షేప్లో ఉందా రాజ్మా? రాజ్మాలో ప్రోటీన్స్ అండ్ ఐరన్ ఎక్కువగా ఉంటాయి. ఇవి పిల్లలకి మజిల్ స్ట్రాంగ్గా ఉంచుతాయి. సో రాజ్మా తింటావా నువ్వు రోజు? రాజ్మా తింటే చాలా స్ట్రాంగ్ అవుతావు, నీ మజిల్స్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి, బాగా ఆడుకోవచ్చు, అవునా? నో, రాజ్మాని ఇప్పుడు రాగా తినకూడదు, కుక్ చేసుకొని తినాలి. తింటూ ఉంటారనమాట. మనం ఇలా పప్పులు అలాంటివి ఇస్తూ ఉంటే తింటూ ఉంటారు. సో అప్పుడు ఏంటంటే కొంచెం ఇలా చెప్తూ ఉంటే, ఉట్టిగా తినేసేయకూడదు, కుక్ చేసుకొని తినాలి, ఓకేనా అంటూ వాళ్ళని ఎంగేజ్ చేయాలి. ఇంకా ఫన్ వేలో కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఎంగేజ్ చేస్తూ ఉండొచ్చు. ఎలా అంటే, రాజ్మా పెద్దదా, గ్రౌండ్ నట్ పెద్దదా? ఈ రెండిట్లో ఏది పెద్దది చూడు, చూసి చెప్పు నాకు, ఏది పెద్దగా ఉంది అని అడుగుతూ ఉండడం. లేదా రాజ్మా స్మూత్గా ఉంటుందా లేక రఫ్గా ఉందా? స్మూత్గా ఉందా, రఫ్గా ఉందా? సో నువ్వు ఈ రెండిట్లో ఏది పిక్ చేయడానికి ఇష్టపడుతున్నావు ఈజీగా, రాజ్మానా గ్రౌండ్ నట్నా? సో ఇలా rajma groundnut, rajma groundnut, లేదా మన లాంగ్వేజ్లో రాజ్మా పల్లీలు అని ఇలా ఆ రెండిటి పేర్లు అనేది మనం ఫ్రీక్వెంట్గా చెప్తూ ఉంటే వాళ్ళ బ్రెయిన్లో అవి ఫిక్స్ అయిపోతాయి అనమాట. ఓ, ఇది రాజ్మా, ఇది గ్రౌండ్ నట్, ఇది పల్లీలు అని. సో వాళ్ళ లెర్నింగ్ ఎబిలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతుంది ఇలా అడుగుతూ ఉండడం వలన. ఇంకా వాళ్ళ అబ్జర్వేషన్, థింకింగ్ స్కిల్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి ఇలా మనం క్వశ్చన్స్ అడుగుతూ ఎంగేజ్ చేస్తూ ఉంటే. సో ఇంకా మనం యాక్టివిటీ అనేది స్టార్ట్ చేసేటప్పుడు, okay, let start rajma in one bowl and groundnuts in another. So ఇంకా సపరేట్ చేయమని అడుగుతూ ఉండాలి. రాజ్మా ఒక బౌల్లోకి, గ్రౌండ్ నట్స్ ఒక బౌల్లోకి వేయమని చెప్తూ ఉండాలన్నమాట. ఇలా చెప్తూ ఉంటే ఏంటంటే కాసేపటికి యాక్టివిటీలోకి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు. ఈ యాక్టివిటీ అనేది బ్రెయిన్ అండ్ హ్యాండ్ కోఆర్డినేషన్ కాబట్టి ఈ యాక్టివిటీ వలన వాళ్ళ ఫింగర్స్ అండ్ బ్రెయిన్ కోఆర్డినేషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. టెక్స్చర్ అండ్ ప్యాటర్న్ కూడా రికగ్నైజ్ చేయగలుగుతారు. చూడండి, రాజ్మా స్మూత్గా షైనీగా ఉందా, కానీ గ్రౌండ్ నట్స్ రఫ్ అండ్ డ్రైగా ఉంటుంది. సో ఇలా అనమాట వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఈ యాక్టివిటీలో మనకి పేషెన్స్ అంతా కోల్పోతుంది, కానీ మళ్ళీ మనమే రీగెయిన్ చేసుకోవాలి కదా యాక్టివిటీ కోసం. యాక్టివిటీ జరుగుతున్నంతసేపు మనం చాలా ఫన్గా చేస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళ లెర్నింగ్ స్కిల్స్ చాలా ఇంప్రూవ్ అవుతాయి.
వాళ్ళు యాక్టివిటీ చేస్తున్నంతసేపు మనం మాట్లాడుతూనే ఉండాలి. ఫ్రీక్వెంట్గా రిపిటేటివ్ వర్డ్స్ వల్ల వాళ్ళ వొకాబులరీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఇలా చేస్తూ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అప్రిషియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. వావ్, సూపర్గా సపరేట్ చేసావు Dhanvi, you did a great job అంటూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో అప్పుడే వాళ్ళు ఆ యాక్టివిటీలో మంచిగా స్టార్ట్ చేసి ఇన్వాల్వ్ అవ్వి కంప్లీట్ అయితే చేస్తారు. అప్రిషియేషన్ కూడా చాలా ముఖ్యం కదా పిల్లలకి. ఈ సార్టింగ్ యాక్టివిటీలో పిల్లలకి ఒక మంచి మోరల్ మెసేజ్ అయితే ఇవ్వచ్చు. ఎలా అయితే నువ్వు రాజ్మాన్ గ్రౌండ్ నట్స్ని సపరేట్ చేసావో లైఫ్లో కూడా మంచి హ్యాబిట్స్ని పెట్టుకోవాలి, చెడ్డ హ్యాబిట్స్ని సపరేట్ చేయాలి. ఓకేనా? మంచి హ్యాబిట్స్ అంటే ఏంటి? అమ్మకి హెల్ప్ చేయాలి, మంచి ఫుడ్ అమ్మ తినమన్నవి తినాలి, ఇంకా అమ్మ నాన్న చెప్పిన మాటలు వినాలి. ఇవన్నీ మంచి హ్యాబిట్స్. ఓకేనా? బ్యాడ్ హ్యాబిట్స్ ఏంటివి? ఫుడ్ వేస్ట్ చేయకూడదు, టాయ్స్ని డ్యామేజ్ చేయకూడదు, ఇవన్నీ మన లైఫ్లో ఉండకూడదు. ఓకేనా? ఇవన్నీ bad habits. Dhanvi is a good girl కదా, ధన్వి చాలా మంచిది, చెప్పిన మాట వింటుంది కదా, ఇలా అనమాట. ఇవాళ యాక్టివిటీని చాలా మంచిగా చేసావు నువ్వు, you are now a sorting expert. Next time ఇంకో యాక్టివిటీ చేద్దామా కొత్తది, ఇలా అనమాట. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే fine motor skills, hand and finger movement అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అబ్జర్వేషన్ స్కిల్స్, పల్లీలు ఫోకస్ చేస్తారు, వాటి డిఫరెన్స్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. బ్రెయిన్ డెవలప్మెంట్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఎలా అంటే లాజికల్ థింకింగ్కి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి. Patience and concentration, step by step మనం పనులు చెప్తా ఉంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళ పేషెన్స్ లెవెల్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి, కాన్సన్ట్రేషన్ డెవలప్ అవుతుంది. మీ పిల్లలకు కూడా ఇలాంటి యాక్టివిటీస్ చేయించండి. ఈ వీడియో కనుక మీకు కొంచెం యూస్ఫుల్ అయినా కానీ లైక్ చేసి షేర్ చేయండి.
And subscribe for more fun learning activities.